ఈరోజు.
ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారానికి రంగం సిద్ధమైంది. ఈ సందర్భంగా ఇవాళ ఉదయం మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని వాజ్పేయికి మోదీ నివాళులర్పించారు. రాజ్ఘాట్ సైదవ్ అటల్కి వెళ్లి పుష్పాంజలి ఘటించారు. ఇవాళ సాయంత్రం 7:15 ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరగనున్న కార్యాలయంలో మోదీతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయనున్నారు. పలువురు నేతలు కేంద్ర మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ చుట్టూ మూడంచెల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. వేదిక వద్ద ఇతర వ్యూహాత్మక ప్రాంతాల్లో ఢిల్లీ పోలీస్ శాఖకు చెందిన స్వాట్ కమాండర్లతో పాటు ఎన్ఎస్జీ కమాండర్లను మోహరించారు. లోక్సభ స్పీకర్గా ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పేరు వినిపిస్తోంది. మోదీ కేబినెట్లో రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, శివరాజ్ సింగ్ చౌహాన్, అనురాగ్ ఠాకూర్, కిరణ్ రిజిజు, అశ్విని వైష్ణవ్, ప్రహ్లాద్ జోషి, మాండవీయ, ఇంద్రజిత్ సింగ్ ఉండగా తెలంగాణ బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు చోటు దక్కింది. ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస వర్మలకు అవకాశం దక్కింది. కర్ణాటక జేడీఎస్ నుంచి కుమారస్వామి, జేడీయూ నుంచి లలన్ సింగ్, రామ్నాథ్ ఠాకూర్, ఆర్ఎల్డీ నుంచి జయంత్ చౌదరి, హిందుస్థాన్ ఆవం మోర్చా నుంచి జితిన్ రామ్ మాంజీ, శివసేన నుంచి ప్రతాప్ రామ్ జాదవ్, ఎన్సీపీ నుంచి ప్రఫుల్ పటేల్, ఆప్నాదళ్ నుంచి అనుప్రియ పార్టీలకు కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఢిల్లీని ఇప్పటికే నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు. డ్రోన్లు, పారాగ్లైడింగ్, హాట్ ఎయిర్ బెలూన్లను ఎగరేయడంపై 2 రోజుల పాటు నిషేధం విధించారు. సెంట్రల్ ఢిల్లీకి వెళ్లే కీలకమైన రోడ్లను మూసివేయనున్నారు. అలాగే అనేక చోట్ల ట్రాఫిక్ డైవర్షన్ చేయనున్నారు. ఇక దేశ రాజధానిలోని ప్రవేశించే వాహనాల తనిఖీలను పోలీసులు ఇప్పటికే ప్రారంభించారు. కార్యక్రమానికి వస్తున్న వివిధ దేశాధినేతల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న పొరుగు దేశాలకు ప్రాధాన్యం పాలసీ సాగర్ విజన్లో భాగంగా మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Bangladesh, Sri Lanka, Bhutan, Nepal, Mauritius, Seychelles, Maldives దేశాధినేతలను ఆహ్వానించారు. ఢిల్లీకి వచ్చే వీరందరికీ తగిన ఆతిథ్యం ఇవ్వడంతో పాటు రాకపోకల సందర్భంగా పటిష్టమైన భద్రతను కల్పించనున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina, Seychelles vice president Ahmed Afif ఇదివరకే ఢిల్లీకి చేరుకున్నారు. ఇక Sri Lanka president Ranil Wickremesinghe, Maldives president Muizzu, Mauritius PM Pravind Jugnauth, Nepal ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ, భూటాన్ పీఎం షేరింగ్ టోబ్గే కూడా మోదీ ప్రమాణ స్వీకార వేదికకు ఆహ్వానించనున్నారు. మోదీ ప్రమాణ స్వీకారానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ప్రత్యేక ఈరోజు సాయంత్రం మోడీ 3.0 నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికే అధికారికంగా అంతా సిద్ధం కావడం జరిగింది. గతంలో 2 సార్లు ప్రభుత్వం చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళా మూడోసారి సిద్ధం కావడం జరిగింది. ఈ రోజు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి కొంతమందిని ఆహ్వానితులను పిలిచి ప్రత్యేకమైనటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని కూడా సిద్ధం చేయడం జరిగింది. సాయంత్రం 7:30 గంటలకు రాష్ట్రపతి భవన్ చేరుకొని అక్కడనే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని సిద్ధం చేయడం జరిగింది. గతంలో మాదిరిగానే జంబో టీము జంబో క్యాబినెట్ ఉండే విధంగా కూడా మోడీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా సిద్ధం చేయడం జరిగింది. అంటే కేంద్ర కేబినెట్ కు సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాల నుంచి దరిదాపుగా 5గురికి అవకాశం కల్పిస్తున్నట్టు కూడా ప్రచారంలో ఉండటం జరిగింది. వారిని ఇప్పటికే వారికి సమాచారం ఇచ్చినట్టు కూడా పరిస్థితి ఉండటం జరిగింది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్, అలానే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు, అలానే కింజరపు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం, తర్వాత నరసాపురం నుంచి రామరాజు, శ్రీనివాస రామరాజు, ఇలా మొత్తము తెలుగు వారికి ఒక 5గురికి కూడా ఈ జంబో ఏదైతే క్యాబినెట్ ఉందో దానిలో అవకాశం కల్పిస్తున్నట్టు కూడా ప్రచారం ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక దేశ సమగ్రతను కాపాడి ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి వాటితో సయోధ్య ఉండే విధంగా నడుచుకునే విధంగా కూడా మోడీ 3.0 పాలన ఉండబోతున్నట్టు కూడా స్పష్టం చేస్తున్నట్టు జరిగింది. కేంద్ర ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే గనక భారీ మెజార్టీతో 293 స్థానాలతోటి ఎన్డీఏ కూటమి మళ్ళా అధికారం చేపట్టిన తర్వాత ఆ విధంగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి కూడా పూర్తి స్థాయి సిద్ధం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏర్పడే ప్రభుత్వము సుస్థిర పాలనగా ఉండే విధంగా కూడా అన్ని విధాలుగా అన్ని రాష్ట్రాలకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టు కూడా బీజేపీ వర్గాలు చూసినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే నూతనంగా చూసినట్లయితే కనుక కొత్త వారికి ఎవరికైనా అవకాశం కల్పిస్తారా, లేదు పెద్ద గతంలో ఉన్న వారికే పెద్దపీట వేస్తారా అనేది కూడా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే కేంద్ర మంత్రివర్గంలో తీసుకునే వారికి ఆల్రెడీ సమాచారం ఉంటే వారి ఏర్పాటు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో నుంచి మొత్తం 5గురికి ఈ అవకాశం కల్పిస్తున్నట్లు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది.
శ్రీనివాస్.